హాయ్ అండి, నేను మీ పాలకొల్లు సతీష్. ఈరోజు పాలకొల్లు హౌసింగ్ బోర్డులో ఉంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి టెంపుల్ అండి మన హౌసింగ్ బోర్డు. ఇక్కడ ప్రతి మంగళవారం స్వామివారికి అభిషేకాలు అయితే చేస్తారండి. ఇక్కడ పాలు అలాగే కొబ్బరికాయలు ఇక్కడే మనకు లభించునండి. ఇక్కడికి వచ్చే భక్తులకి ప్రతి మంగళవారం దాతల సహకారంతో ఇక్కడ అన్నసంతర్పణ చేస్తున్నారండి. ఇక్కడ పెట్టే ఈ అన్నసంతర్పణకి చాలా అంటే చాలామంది వస్తారండి. ఇక్కడ ఉండే ఈ ప్రసాదంలో పెట్టేది ఒక స్వీటు, పులిహోర, రెండు రకాల కర్రీసు, ఒక పచ్చడి, సాంబారు, పెరుగు. ఇక్కడ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ అన్న అన్నప్రసాదం. మీరు ఎప్పుడన్నా ఈ హౌసింగ్ బోర్డుకి వస్తే ఈ స్వామివారిని దర్శించుకుంటే కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.